విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రైతిన స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజారీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావల సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పావకైశ్చ సహస్రశః అర్పయిత్వా పురీం లంకాం అభివజ్యత మైథిలీం. సమృద్ధార్థో కరిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుభ్రాం ససీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కదలివసతాం సన్నిధదతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీనాః ఫణితయః. హరి ఓం.
Sundara Kanda ఇరువదిఆఱవ సర్గము. సీత దైన్యముతో విలపించుట, ప్రాణములను విడుచుటకు నిశ్చయించుకొనుట. ప్రసక్తాశ్రుముఖీత్యేవం బ్రువంతీ జనకాత్మజాం జనకాత్మజా అధోముఖముఖి బాలా విలప్తుముపచక్రమే. సరళ స్వభావయైన జానకి ఇట్లు పలుకుచూ అధోముఖియై నిరంతరము కన్నీరుగార్చుచూ విలపింపసాగెను. ఉన్మత్తురాలివలె ఉన్మత్తేవ ప్రమత్తేవ భ్రాంతచిత్తేవ శోచతి ఉపావృత్తా కిశోరీవ వివేష్టంతి మహీతలే. ఉన్మత్తురాలివలే మత్తెక్కిన దానివలే చిత్తభ్రమకు లోనైన దానివలే శోకించుచు ఆడు గుర్రపు పిల్లవలే నేలపై బడి దొర్లసాగెను. రాఘవస్య ప్రమత్తస్య రక్షసా కామరూపిణా రావణేన ప్రమథ్యాహం ఆనీతా క్రోశతి బలాత్. అయ్యో, శ్రీరాముడు బంగారు లేడి కొరకై వెళ్ళినప్పు వెళ్ళినప్పుడు కామరూపి అయిన రాక్షసుడగు రావణుడు బలవంతముగా అపహరించి ఏడ్చుచున్న నన్ను తీసుకొని వచ్చెను. రాక్షసీ వశమాపన్నా భర్త్స్ భర్త్స్యమానా సుదారుణం చింతయంతి సుదుఃఖార్తా నాహం జీవితుముత్సహే. రాక్షస స్త్రీలు నన్ను నన్ను తమ అదుపులో నుంచుకొని మిక్కిలి దారుణముగా బెదిరించుచున్నారు. దుఃఖములలో మునిగియున్న నాకు చింతావ్యాకులమైన ఈ జీవితముపై ఏమాత్రము ఆశ లేదు. సహిమే జీవితే నార్థో నైవార్థైర్న చ భూషణైః వసంత్యా రాక్షసీ మధ్యే వినా రామం మహారథం. మహాయోధుడైన నా ప్రాణనాథునకు దూరముగా ఈ రాకాసి మూకల మధ్య చిక్కుపడి ఉన్న నాకు సంపదలెందుకు, భూషణములెందుకు? కడకు ఈ స్థితిలో నేను జీవించుట ఎందులకు? అశ్మసారమిదం నూనం అధవాప్యజరామరం హృదయం మమ ఏనేదం న దుఃఖేనావసీర్యతే. నా గుండె నిజముగా ఒక ఇనుప ముద్ద, దీనికి జరామరణములు లేవు. అట్లుగానిచో ఇంతటి దుఃఖమునకు గురి అయి కూడా ఇది ఏల బ్రద్దలుగాకున్నది. ధిక్ మామనార్యామసతీం యాహం తేన వినాకృత ముహూర్తమపి రక్షామి జీవితం పాపజీవిత. శ్రీరామునకు దూరమైన ఈ జీవితము నిజముగా నికృష్టమైనది. దానిని క్షణమైనను కొనసాగించుట యుక్తముగాదు. అయినను దీనిని రక్షించుకొనుచున్నాను రక్షించుకొనుచున్నాననగా ఛీ, నేను ఎంతటి అనార్యను, దుష్టురాలను. కాచ మే జీవితే శ్రద్ధ సుఖే వా తం ప్రియం వినా భర్తారం సాగరాంతాయ వసుధాయాః ప్రియం వదం. సముద్రములే ఎల్లలుగా గల ఈ వసుధకు ప్రభువు నా భర్త, అతడు ప్రియభాషి. అట్టి ప్రి ప్రాణప్రియునకు దూరమైన నాకు సుఖములపై గాని జీవితంపై గాని ఆసక్తి ఎందులకు? భి భిద్యతాం భక్ష్యతాం నా నా వాపి శరీరం విసృజామ్యహం నా చాప్యహం చిరం దుఃఖం సహేయం ప్రియవర్జిత. ఈ రాక్షస స్త్రీలు నా శరీరమును ముక్కలు ముక్కలు గావించినను తినివేసినను నాకు సమ్మతమే. దీనిని త్యజించుటకు నేను సిద్ధముగా ఉన్నాను. ప్రియునకు దూరముగా అంతులేని ఈ దుఃఖములను ఇక ఇంకా ఎంతమాత్రము సహింపజాలను.
చరణేనాపి సవ్యేన న స్పృశేయం నిశాచరం రావణం కిం పునరహం కామయేయం విహర్గి విగర్హితం. నికృష్టుడైన ఆ నిశాచరుని నేను నేను ఎడమ కాలితోనైనను తాకను. ఇంకా ఆ రావణుని కోరుకొనుట కూడానా? ప్రత్యాఖ్యాతం న జానాతి నాత్మానం నాత్మనః కులం యో నృశంసస్వ నృశంసస్వభావేన మాం ప్రార్థయితుమిచ్చతి. ఛిన్నాభిన్నా విభక్తా వా దీప్తే వాగ్నౌ ప్రదీపితా రావణం నోపతిష్ఠే నోపతిష్ఠేయం కిం ప్రలాపేన వశ్చిరం. కపట స్వభావముతో నా కొరకై ప్రాధేయపడుచున్న ఆ రావణుడు తానేమిటో తన వంశమెట్టితో కూడా ఎరుగకున్నాడు. నేను వానిని తిరస్కరించుచున్నాననియు తెలియలేకున్నాడు. ఓ రక్కసులారా, మీరు నన్ను నిలువునా చీల్చినను, కొట్టి చంపినను, ఏకీలు కాకీలు వేరుగావించినను, మంటల్లో కాల్చివేసినను నేను మాత్రం ఆ రావణుని దరిజేరను. మీరు ఇట్లు అహర్నిశలు ప్రేలుచుండుట వ్యర్థము. ఖ్యాతః ప్రాజ్ఞ కృతఘ్నశ్చ సానుక్రోశశ్చ రాఘవః సద్వృ సద్వృత్తో నిరసు నిరనుక్రోశః సంకే మద్ మద్భాగ్య సంక్షయాత్. శ్రీరాముడు శత్రువుల చేతను ప్రశంసింపబడువాడు, ఇతరుల దోషములను దోషములను కూడా గుణములుగా భావించువాడు, ఆశ్రితులొనర్చిన స్వల్ప కార్యమునైనను గొప్పగా తలంచువాడు, తనను నమ్ముకొనిన వారికి చిన్న కష్టము కలిగినను దానిని తొలగించుటకే ఆరాటపడుచుండువాడు, అనుక్షణము తన భక్తుల యోగక్షేమములను వహించుచుండువాడు. అయినను నాపై జాలి చూపుట లేదు. ఇది నా దురదృష్టము. రాక్షసానాం సహస్రాణి జనస్థానే చతుర్దశ ఏనైకేన నిరస్తాని సమాం కిం నాభిపద్యతే. రాముడు తానొక్కడే దండకారణ్యమునందు పదునాలుగు వేల మంది రాక్షసులను తుది తుదముట్టించెను. అట్టి మహానుభావుడు నన్ను ఎందుకు ఆదుకొనుటలేదు? నిరుద్ధ రావణేనాహం అల్పవీర్యేణ రక్షస సమర్థ ఖలు మే భర్త రావణం హంతుమాహవే. అల్పవీరుడైన రాక్షసుడగు రావణుడు రావణునిచే నేను బంధింపబడితిని. రణరంగమున ఈ తుచ్చ రావణుని హతమార్చుటకు నా భర్త ఎంతయు సమర్థుడు గదా. విరాధో దండకారణ్యే ఏన రాక్షస పుంగవః రణే రామేణ నిహతః సమాం కిం నాభిపద్యతే. శ్రీరాముడు దండకారణ్యమున విరాధుడను ప్రముఖ రాక్షసుని యుద్ధమున రూపుమాపెను. అట్టి మహావీరుడు నన్నేల రక్షింపరాడు. కామం మధ్యే సముద్రస్య లంకేయం దుష్ప్రధరా దుష్ప్రదర్శన న తుం రాఘవ బాణానాం గతిరోధీహ విద్యతే. అపారమైన సముద్ర మధ్యమున గల ఈ లంకలో ప్రవేశించుట ఎట్టివారికిని అసాధ్యము. అది నిజమే కావచ్చును. అయినను రావణుని బాణముల గమనమును ఆపుటకు ఎవ్వరికిని సఖ్యము కాదుగదా.
కిన్ను తత్కారణం యేన రామో దృఢపరాక్రమః రక్షసాపహృతాం భార్యాం ఇష్టాం నాభ్యవపద్యతే. తిరుగులేని పరాక్రమశాలి అయిన శ్రీరామునకు నేను భార్యను, ప్రాణప్రియను. అట్టి నన్ను రాక్షసుడు అపహరింపగా రక్షింపరాకుండుటకు గల కారణమేమో? ఇహస్థాం మాం న జానీతే శంకే లక్ష్మణపూర్వజః జానన్నపి హి తేజస్వి దర్శనం మర్షయిష్యతి. నేను ఇచ్చట ఉన్న విషయము లక్ష్మణాగ్రజునకు రామునికి తెలియదేమో అని తలంతును. తెలిసియున్నచో ఈ అవమానమును తేజోమూర్తి అయిన ఆ స్వామి సహించునా? ఎట్టి పరిస్థితిలోనూ సహింపడు. హృతేతి యోధి గత్వా మాం రాఘవాయ నివేదయేత్ గృధ్రరాజోపి స రణే రావణేన నిపాతితః. శ్రీరాముని కడకు వెళ్ళి సీతాదేవి రావణునిచే అపహరింపబడినది అను వార్తను తెలుపుటకు ఆ అవకాశమున్నవాడు గృధ్రరాజైన జటాయువు మాత్రమే. కానీ అతడు కూడా రావణునిచే యుద్ధమున నిహతుడయ్యెను. కృతం కర్మ మహత్ తేన మాం తథాభ్యవపద్యత తిష్టతా రావణద్వంద్వే వృద్ధేనాపి జటాయుషా. జటాయువు వృద్ధుడైనను నన్ను రక్షించుటకై ద్వంద్వయుద్ధమున రావణుని ఎదుర్కొనెను. అతడు చేసినది ఒక మహత్కార్యము, అది శ్లాఘనీయము. యది మామిహ జానీయాత్ వర్తమానాం స రాఘవః అద్య బాణైరభిక్రుద్ధః కుర్యాల్లోకమరాక్షసం విధమేచ్చ పురీం లంకాం శోషయేచ్చ మహోదధిం రావణస్య చ నీచస్య కీర్తిం నామ స నామ చ నాశయేత్. నేనీ లంకలో ఉన్న విషయమును శ్రీరాముడు ఎరిగియే ఉన్న యున్నచో ఆ ప్రభువు మిక్కిలి క్రుద్ధుడై తన బాణములచే ఈ లోకమున ఒక్క రాక్షసుడు కూడా మిగిలి ఉండకుండా చేయును. అంతేకాదు, ఈ లంకను ఊదివేయును, ఈ మహాసముద్రమును ఇంకింపజేయును, ఈ నీచ రావణుని నామరూపములు సైతము లేకుండా చేయును. తతో నిహతనాథానాం రాక్షసీనాం గృహే గృహే యదాహమేవం రుదతి తథా భూయో న సంశయః. ఇప్పుడు నేను ఏడ్చుచున్నట్లే త్వరలో లంకలో ప్రతి గృహమునందును అనాథలైన రాక్షస స్త్రీలు కుమిలి కుమిలి ఏడ్చుట తథ్యము, ఇందుకు సందేహము లేదు. అన్విష్య రక్షసాం లంకాం కుర్యాద్రామః సలక్ష్మణః నహి తాభ్యాం రిపుర్ధృష్టో ముహూర్తమపి జీవతి. రామలక్ష్మణులిరువురునూ ఇచటికి వచ్చి రాక్షసుల లంకను గాలించి శత్రువులను వధింతురు. వారి కంటబడిన శత్రువు ఎవ్వడైనను క్షణకాలము కూడా ప్రాణములతో మిగులడు. చితా ధూమా కులపథ గృధ్రమండల మండల సంకుల అచిరేణ తు లంకేయం శ్మశాన సదృశీ భవేత్.
అచిరేణైవ కాలేన ప్రాప్స్యామ్యేవ మనోరథం దుష్ప్రస్థానో యమాఖ్యాతి సర్వేషాం వో విపర్యయం. యాదృశానీహ దృశ్యంతే లంకాయామశుభాని వై అచిరేణ తు కాలేన భవిష్యతి హతప్రభా. నూనం లంకా హతే పాపే రావేణ రాక్షసాధమే శోషం యాస్యతి దుర్ధర్ష దుర్ధర్ష ప్రమదా విధవా యథా. త్వరలో ఈ లంకలోని వీధులయందంతటను చితుల మంటల పొగలు పొగలు క్రమ్ముకొనును. గ్రద్దలు గుంపులు గుంపులుగా తిరుగాడును. ఇది వల్లకాడుగా మారును. కొలది కాలములోనే నా మనోరథము ఈడేరి తీరును. మీ ఈ దుర్మార్గ ధోరణి మీ అందరికీ కలుగబోవు కీడును సూచించుచున్నది. ఈ లంకలో కనబడుచున్న అపశకుముల అపశకునములను బట్టి ధగధగలాడుచున్న ఈ లంక త్వరలోనే పాడుపడిపోవుట తథ్యమనిపించుచున్నది. మహాపాపియు రాక్షసాధముడును అయిన రావణుడు మరణించిన వెంటనే ఇప్పటి వరకు దుర్భేద్యముగానున్న లంక భర్తను కోల్పోయిన స్త్రీ వలె కళాహీనయగును. ఇది తథ్యము. పుణ్యోత్సవ పుణ్యోత్సవ సముత్థా చ నష్టభర్త్రీ స రాక్షసీ భవిష్యతి పురీ లంకా నష్టభర్త్రీ యథాంగన. ఇచటి రాక్షసులతో కూడా ప్రభువైన రావణుడు మృతి చెందగా ఈ లంకలో రాక్షస స్త్రీలు మాత్రమే మిగులుదురు. అప్పుడు లంక వైధవ్యమును పొందిన స్త్రీ వలె శుభకార్యములకు నోచుకొనదు. నూనం రాక్షస కన్యానాం రుదంతీనాం గృహే గృహే శ్రోష్యామి నచిరాదేవ దుఃఖార్తానామిహ ధ్వనిం. త్వరలోనే ఈ లంకలో ఇంటింటను దుఃఖార్తలైన రాక్షస కన్యల రోదన ధ్వనులను వినగలను. సాంధకార హత హతద్యోత హత రాక్షస పుంగవ భవిష్యతి పురీ లంక నిర్దగ్ధ రామసాయకైః యది నామ స శూరో మాం రామో రక్తాంతలోచనః జానీయాద్వర్తమానాం హి రావణస్య నివేశనే. కోపముచే ఎర్రబారిన కనులు గలవాడును శూరుడును అయిన శ్రీరామునకు నేను ఈ రావణుని లంకలో ఉన్న విషయము తెలిసినచో ఈ లంకలోని రాక్షస వీరులందరూ ఆ రాముని బాణములచే హతులగుదురు. లంకానగరము పూర్తిగా దగ్ధమైపోవును. ఇదంత ఇదంతటను చిమ్మ చీకట్లు క్రమ్ముకొనును. ఇందు నామమాత్రముగానైనను వెలుగులు ఉండవు. అనేన తు నృశంసేన రావణేనాధ నాధమేన మే సమ సమయో యస్తు నిర్ధ నిర్దిష్టః తస్య కాలో యమాగతః స చ మే విహితో మృత్యుః అస్మిన్ దుష్టేన వర్తతే. అకార్యం యే న జానంతి నైర్వృత్తా పాపకారిణః అధర్మాత్తు మహోత్పాతో భవిష్యతి హి సాంప్రతం. నైతే ధర్మం విజానంతి రాక్షసాః పిశితాసనాః పిశితాసనాః.
క్రూరుడును అధముడును అయిన ఈ రావణుడు నాకు నిర్దేశించిన మృత్యుకాలము అతనికే ఆసన్నమైనది. ఆ దుష్టుడు నాకు విధించిన మృత్యువు అతనికే వర్తించును. పాపకర్ములైన రాక్షసులు చేయకూడని పనులను చేయకూడని పనిని ఎరుగరు. పచ్చి మాంసములను తినువారైన ఈ రక్కసులు ధర్మమును ఎరుగరు. వీరు చేయు అధర్మ కార్యముల వలన మహోపద్రవము అతి శీఘ్రముగా జరగబోచున్నది. ధ్రువం మాం ప్రాతర ప్రాతరాసార్థే రక్ష రాక్షసః కల్పయిష్యతి సాహం కథం కరిష్యామి తం వినా ప్రియదర్శనం. రామం రక్తాంతనయనం అపశ్యంతి సుదుఃఖితా యది కశ్చిత్ ప్రదాతా మే విషస్యాద్య భవేదిహ క్షిప్రం వైవస్వతం దేవం పశ్యేయం పతినా వినా. ఆ రాక్షసుడు ప్రాతకాల భోజనమునకై నన్ను వండించి తీరును. ప్రియదర్శనుడైన నా రాముడు చెంతలేనప్పుడు నేనేమి చేయగలను? అందమైన కనులు గల శ్రీరాముని దర్శన భాగ్యము లేనందున దుఃఖార్తనై పడి పతి ఎడబాటునకు లోనైతిని. నాకిప్పుడు ఎవరైనను విషయము విషమునిచ్చడి ఒక మహాదాత లభించినా బాగుండును. అప్పుడు వెంటనే నేను యముని దర్శించి ఉండెడిదానను. నూనం మామైవ శోకేన స వీరో లక్ష్మణాగ్రజః దేవలోకమితో యాతః నాజా నాజానాజ్జీవి జీవతీం రామం రామః సమాం లక్ష్మణపూర్వజః జానంతౌ తౌ న కుర్యాతాం కుర్యాత్యాం కుర్యాతాం నోర్వ్యాం హి మమ మార్గణం. లక్ష్మణాగ్రజుడైన శ్రీరామునకు నేను ఇంకనూ జీవించి ఉన్నట్లు బహుశా తెలిసి ఉండదు. వారికి తెలిసియే ఉన్నచో ఈ పృథివీయందు నా కొరకై వెదకక ఉండరు గదా, తప్పక వెదికియే తీరుదురు. నూనం మమైవ శోకేన స వీరో లక్ష్మణాగ్రజః దేవలోకమితో యాతః త్యక్త్వా దేహం మహీతలే. లక్ష్మణుని అన్నయైన వీరుడగు ఆ రాముడు నా విరహ బాధతోనే తన తనువును ఈ భూలోకమునందే వీడి దేవలోకమునకు తప్పక చేరి ఉండవచ్చును. ధన్యా దేవాః సగంధర్వాః సిద్ధాశ్చ పరమర్షయః మమ పశ్యంతి ఏ నాథం రామం రాజీవలోచనం. ఇప్పుడు దేవలోకమునున్న దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు మున్నగు వారందరూ రాజీవలోచనుడైన నా రామచంద్ర ప్రభువును దర్శించి ధన్యులయ్యెదరు. అథవా ఖిన్ను తస్యార్థో ధర్మకామస్య ధీమతః మయా రామస్య రాజర్షే భార్యయా పరమాత్మనః. ఆ రామచంద్ర ప్రభు ధర్మైక దృష్టి గలవాడు, జ్ఞాననిధి. అంతేకాదు అతడు రాజర్షి, వస్తుతః పరమాత్ముడు. అట్టి మహానుభావుడు భావనకు భార్యనైన నాతో పని ఏమి?
దృశ్యమానే భవేత్ ప్రీతిః సౌహృదం నాస్త్యపశ్యతః నాశయంతి కృతఘ్నాస్తు న రామో నాశయిష్యతి. సాధారణముగా లోకములో జనులకు ఎదుటనున్న వారి యెడనే ప్రేమ సౌహార్దము నిలిచియుండును. కనపడని వారిపై ప్రేమ సన్నగిల్లును. ఇది కృతఘ్నుల లక్షణము. కాని శ్రీరాముడు కృతఘ్నుడు కనుక ఆ స్వామి నన్ను మరచుట కల్లా. కిం ను మే న గుణాః కేచిత్ కిం వా భాగ్యక్షయో మమ యాహం సీదామి రామేణ హీనా ముఖ్యేన భామిని.
జగన్నాథుడైన శ్రీరామునకు పత్నినై యుండియు నేను ఈ దురవస్థల పాలగుటకు కారణమేమి? నాలో సద్గుణములు ఏమియును లేవా? లేక నా అదృష్టమే అడుగంటినదా?
శ్రేయో మే జీవితాన్మర్తుం జీవితాన్మర్తుం విహీనాయా మహాత్మనః రామాదక్లిష్టచారిత్రాత్ శూరాచ్ఛత్రు నిబర్హణాత్.
నా రాముడు ఉదాత్త చరిత్రుడు, శత్రువులను నిర్మీ నిర్మూలించుటలో ఏకైక వీరుడు. అతడు మహాత్ముడు. అట్టి నా ప్రభువునకు దూరముగా నుండి జీవించుట జీవించియుండుట కంటెను ఈ తనువును త్యజించుటయే మేలు.
అథవా న్యస్తశ న్యస్తశస్త్రౌ తౌ వనే మూలఫలాశినౌ భ్రాతరౌ హి నరశ్రేష్ఠౌ సంవృత్తౌ వనగోచరౌ. అథవా మహాపురుషులైన ఆ సోదరులిరువురును అస్త్రశస్త్రములను పక్కన పెట్టి వనములయందు కందమూలములను భక్షించుచు మునివృత్తి నవలంబించి ఉన్నారా ఏమి?
అథవా రాక్షసేంద్రేణ రావణేన దురాత్మనా
ఛద్మనా ఘాతితౌ శూరౌ భ్రాతరౌ రామలక్ష్మణౌ. శూరులను సోదరులను అయిన రామలక్ష్మణులను దుర్మార్గుడైన రాక్షసరాజు రావణుడు కపటోపాయముతో పాయముచే చంపెనా ఏమి? అతి ప్రేమ పాపశంకి అని గదా. సాహమేహమేవం గతే కాలే మర్తుమిచ్ఛామి సర్వదా నచ మే విహితో మృత్యుః అస్మిన్ దుఃఖేపి వర్తతే. ఇష్టి ఇట్టి కష్టకాలమున ఏ విధముగా ఆలోచించినను నాకు మరణమే శరణ్యమని తోచుచున్నది. కాని ఇట్టి దుఃఖములలో కూడా నాకు మృత్యువు రాకున్నది.
ధన్యా ఖలు మహాత్మానో
మునయ మునయ మునయస్త్యక్త కిబ కిల్బిషాః జితాత్మానో మహాభాగా येషాం నస్తః ప్రియాప్రియే. మునీశ్వరులు పుణ్యపురుషులు వారు జితేంద్రియులు మహానుభావులు. అట్టి మహాత్ములు యథార్థముగా ధన్యులు. వారికి ఇది ప్రియము ఇది అప్రియము అను ధ్యాసయే ఉండదు.
ప్రియాన్న
సంభవేద్దుఃఖం అప్రియాదధికం భయం తాభ్యాం హి మే హియే వియుజ్యంతే నమస్తేషాం మహాత్మనాం. ప్రియము ప్రాప్తించినప్పుడు దుఃఖము కలుగదు, అనగా సుఖమే కలుగును. అప్రియము ఎదురైనప్పుడు మిక్కిలి భయము కలుగును. ఇది సామాన్యుల లక్షణము. ఈ ద్వంద్వములకు అతీతులైన వారు మహాత్ములు.
అట్టి వారికి నా నమస్కారము.
న ప్రహృ న ప్రహృష్యేత్ ప్రియం ప్రాప్య నోద్విజేత్ ప్రాప్య చాప్రియం స్థిర బుద్ధిరసమ్మూఢో బ్రహ్మవిద్బ్రహ్మణ స్థితః. ప్రియలాభములకు పొంగిపోనివాడును, అప్రియములకు ఎదురైనప్పుడు కృంగిపోనివాడును, స్థిరమైన బుద్ధిగలవాడును, మోహ వివసుడు కానివాడును అయిన బ్రహ్మవేత్త పరమాత్మయందు ఏకీభావస్థితుడై ఉండును.
సాహం త్యక్త్వా ప్రియార్హేణ రామేణ విదితాత్మనా
ప్రాణాంస్త్యక్ష్యామి ప్రా పాపస్య రావణస్య గతావశం. ఆత్మజ్ఞానియు నా ప్రేమస్వరూపుడును అయిన శ్రీరామునకు దూరమైతిని, పాపి అయిన రావణుని వశములో ఉంటిని. ఇట్టి పరిస్థితిలో నేను అసువులను వీడెదను.
ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే షడ్వింశ సర్గః.
వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ఇది ఇరవది ఆరవ సర్గము.